పద్య రసానుభూతిని అందిస్తూ నైతిక విలువలని పెంపొందించుకుందాము. పద్య రసానుభూతిని అందిస్తూ పద్యం చదవడం ద్వారా రసానుభూతి కలుగుతుంది. అంటే ఒక పద్యము ఒక రసంలో మనం ఇందాక చెప్తున్నాం కదా, నవరసాల్లో ఏదో ఒక రసాన్ని ఉపయోగిస్తూ శతక పద్యాలు రాస్తారు అని చెప్పుకున్నాం కదా. ఆ రసాన్ని ఆస్వాదిస్తూ అంటే ఆ రసాన్ని మనం గ్రహిస్తూ నైతిక విలువలని పెంపొందించుకుందాము. మనం కూడా నైతిక విలువలని మనము పెంచుకుందాం. మేము పెద్దవాళ్ళమయ్యాము, మా టీచర్లు మాకు నేర్పించారు, మేము చాలా తెలుసుకుని మేము టీచర్లమయ్యాము. ఇప్పుడు మా నుంచి మీరు నేర్చుకుని మీరు కూడా రేపొద్దున్న మీ పిల్లలకి తర్వాత తరాల వాళ్ళకి మీరు మార్గదర్శకం కావాలి అని అంటే ఇట్లాంటి ఉత్తమమైన పద్యాలని నేర్చుకోవాలి అన్నమాట. నెక్స్ట్, భర్తృహరి ఈయన సంస్కృతంలో సుభాషిత రత్నావళి అనే నాకు రావలేదు, సుభాషిత రత్నావళి అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. సుభాషితము, భాషితము అనే పదానికి మంచి మాట, మాట భాషితము అంటే మాట, సుభాషితము అంటే మంచి మాట. రత్న ఆవళి, రత్నము అంటే తెలుసు కదా, విలువైనటువంటి రాయి, ఆవళి అంటే వరుస. ఈ మంచి మాటలనే రత్నాలని వరుస క్రమంలో పేర్చితే ఎట్లా ఉంటుందో అలాంటి మంచి మంచి పద్యాలను ఏర్చి కూర్చి రాసినటువంటి గ్రంథమే సుభాషిత రత్నావళి. దాన్ని తెలుగులోనికి ఏనుగు లక్ష్మణ కవి, పుష్పగిరి తిమ్మన, మూడో వ్యక్తి పేరు చెప్తాను, ముగ్గురు వ్యక్తులు దాన్ని తెలుగులోనికి అనువదించడం జరిగింది. అందులో మనకు ఇప్పుడు పాఠ్యభాగంలో చెప్పుకోబోతున్నటువంటి పద్యాలు ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళిలోంచి తీసుకోవడం జరిగింది. ఈ ఏనుగు లక్ష్మణ కవి గురించి మనం తెలుసుకుందాం. నెక్స్ట్, ఏనుగు లక్ష్మణ కవి ఈయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ గ్రామంలో నివసించారు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ అనే గ్రామంలో నివసించారట. క్రీస్తు శకం 1720 1780 మధ్య కాలంలో జీవించినట్లుగా చారిత్రకుల అభిప్రాయము. ఈయన ఎప్పుడు జన్మించారో, ఎప్పుడు జీవించారట? 1720 1780 మధ్య కాలంలో జీవించినట్లుగా చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. భర్తృహరి సంస్కృతంలో రచించిన సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించారు. ఈయన భర్తృహరి సంస్కృతంలో సుభాషిత త్రిశతి, త్రి అంటే 3, శతి అంటే 100, 300 పద్యాలతో రాసినటువంటి సుభాషిత త్రిశతిని ఈయన తెలుగులోనికి అనువదించారు. దాని పేరు సుభాషిత రత్నావళి. ఈయన రాసిన గ్రంథం పేరు సుభాషిత రత్నావళి. మంచి మాటలనే రత్నాలని వరుస క్రమంలో పేర్చి మనకు అందించారనమాట. ఈయన రాసిన రచనలు రామేశ్వర మహత్యము, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యము, రామ విలాసము వీరి ప్రసిద్ధ రచనలు. ఈయన ఏమేం రాశారట? రామేశ్వర మహత్యము, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యము, రామ విలాసము వీరి ప్రసిద్ధ రచనలు. ఏనుగు లక్ష్మణ కవి అని ఆయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ గ్రామంలో నివసించారు. 1720 1780 మధ్య కాలంలో జీవించినట్లుగా చరిత్రకారులు భావిస్తున్నారు. తర్వాత ఈయన సంస్కృతంలో భర్తృహరి రాసినటువంటి సుభాషిత త్రిశతి అనే కావ్యాన్ని తెలుగులోనికి సుభాషిత రత్నావళి పేరుతో అనువదించారు. ఇంకా తర్వాత ఈయన రాసిన రచనలు ఏంటట? రామేశ్వర మహత్యము, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యము, రామ విలాసము అనేవి ఈయన ప్రసిద్ధ రచనలు. ఇక్కడ వరకు మనకు ఏనుగు లక్ష్మణ కవి పరిచయం అయింది. తర్వాత మనం నేర్చుకోబోయేటటువంటి రెండు పద్యాలు ఈయన రాసిన పద్యాలేనమాట మనం నేర్చుకోబోయే శతక పద్యాలు. నెక్స్ట్ ఫస్ట్ పద్యం చూడండి. నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన సించు నా నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమైదనర్చు నా నీరమే సుక్తిలోబడి మణిత్వము గాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లదము మధ్యమునుత్తము గొల్చు వారికి. నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన సించు నా నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమైదనర్చు నా నీరమే సుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లధము మధ్యమునుత్తము గొల్చు వారికి. ఈ ఇంకొకటి ఏంటంటే ఈ సుభాషిత త్రిశతి అనే సుభాషిత రత్నావళిలో మకుటము అనేది, మకుట నియమం అనేది ఉండదన్నమాట ఈ పద్యాలలో. మీరు గమనించాల్సిన విషయము, ఇందులో మకుట నియమం అనేది ఉండదు. మకుట నియమం లేని శతకము ఏది అంటే ఈ సుభాషిత త్రిశతి. ఇదే సుభాషిత రత్నావళి మాత్రమే మకుట నియమం లేకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పద్యంలోకి వెళ్దాం. నీరము తప్తలోహమున నిలిచి అనామకమైన సించు నా నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై దనర్చు నా నీరమే సుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లు అధము మధ్యము నుత్తము గొల్చు వారికిన్. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీరము, నీరము అంటే ఏంటి? నీటి బిందువు. నీరము అంటే నీటి బిందువు అన్నమాట. ఏంది? పర్లేదు. నీరము అంటే నీటి బిందువు, నీటి చుక్క. తప్తలోహమున, తప్తము అంటే కాల్చబడినటువంటి, కాల్చబడినటువంటి లోహము అంటే ఇనుము. బాగా వేడిగా కాల్చినటువంటి ఇనుము దాని మీద నీరము నీటి బిందును వేస్తే నిలిచి ఏమవుతుందట? అనామకమైన సించు. నామకము అనామకము, నామకము అంటే పేరు కలిగింది, అనామకము అంటే పేరు లేనిది. నశించు పేరు లేకుండా నాశనం అవుతుంది. నా నీరమే, ఆ నీరమే, ఆ నీటి బిందువునే ముత్యమట్లు, ముత్యము ప్లస్ అట్లు, ముత్యములు లాగా ప్రకాశిస్తుంది. ఎప్పుడు? నళినీదళ సంస్థితమై. నళిని అంటే తామర పువ్వు, దళము తామర, నళిని అంటే తామర, దళము అంటే ఆకు, నళినీ దళ అంటే తామరాకు సంస్థితమై దాని మీద పడ్డప్పుడు తనర్చు ప్రకాశిస్తుంది. ఒక నీటి చుక్క బాగా కాల్చిన దాని మీద వేస్తేనేమో పేరు లేకుండా పోతుంది. అదే నీటి చుక్క ముత్యంలాగా ప్రకాశిస్తుంది. ఎప్పుడు? తామరాకు మీద పడినప్పుడు ప్రకాశిస్తుంది. ఆ నీరమే, ఆ నీటి బిందువే సుక్తిలోబడి మణిత్వముగాంచు. సుక్తి అంటే ముత్యపు చిప్ప. మీకు ఒక విషయం తెలుసా, ముత్యాలు ఎట్లా తయారవుతాయి అని అంటే మనకు చెప్పే నానుడి ఏంటంటే స్వాతి కార్తీలో ఆ ముత్యపు చిప్పలో వర్షపు చినుకులు పడడం వల్ల ముత్యాలు తయారవుతాయి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సుక్తి అంటే ముత్యపు చిప్ప, మీకు చూపిస్తాను అదేంటో. మణిత్వము కాంచు, ఆ సుక్తి అందులో పడి మణిలాగా ప్రకాశిస్తుందట, సమంచిత ప్రభన్. ఇట్లానే పౌరుష వృత్తులు ఇట్లు, పురుషుల యొక్క స్వభావాలు, వృత్తులు అంటే స్వభావాలు, ఇట్లు ఈ విధంగా ఉంటాయి. ఎట్లా? అధము, మధ్యము, ఉత్తము కొల్చు వారికి. అధములతో చేరితే అధములాగా కనిపిస్తుంది, మధ్యములతో చేరితే ఒక రకమైన ఫలితం కనిపిస్తుంది, ఉత్తములతో చేరితే ఒక రకమైన ఫలితం కనిపిస్తుందట. ఏంటో ఆ ఫలితం ఎలా కనిపిస్తుందో చూద్దాం చూడండి. ఎవరమ్మా ఎరేజ్ చేయండి అన్న. Next screen, next screen, next చూపించు. ఇది చూడండి, ఈ పిక్చర్ లో మనకి ఫస్ట్ నీరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు అని చెప్పారు కదా. నీరము, ఇదిగోండి నీటి బిందువు, ఇది నీటి బిందువు చుక్క. ఇది తప్తలోహము, ఇది కాల్చినటువంటి లోహం, బాగా ఎర్రగా కాలినటువంటి ఇనుము. ఈ నీటి చుక్కను తీసుకొచ్చి దీని మీద వేస్తే ఏమవుతుంది? ఇలా మనం చూడండి, అట్లు వేసుకునేటప్పుడు మీరు పెనాన్ని చూస్తుంటే కనుక గుర్తుకొస్తుంది ఈ సంఘటన. అట్ల పెనం మీద మనం ఏం చేస్తాం, ముందు ఇలా నీళ్లు చల్లుతాం. చల్లినప్పుడు అది ఏమవుతుంది, ఒక్క సెకండ్ లో ఆ నీళ్ళన్నీ మాయమైపోతూ ఉంటాయి. నీళ్లు చల్లామన్నది కూడా కనిపించకుండా మాయమైపోతాయి. సో అట్లానే ఈ నీటి బిందువు కాల్చిన ఇనుము మీద వేసినప్పుడు పేరు లేకుండా పోతుంది, పేరు లేకుండా అనామకమై నశించు, అనామకం పేరు లేకుండా నశించిపోతుంది. Next screen. ఒక దాని గురించి చెప్పుకున్నాం, తప్తలోహం మీద పడితే ఎట్లా ఉంటుంది అని. నెక్స్ట్ వన్ చూడండి. కేదార్ గీయకు నాన్న. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ చూడండి, అదే నీటి బిందువు ఇక్కడ, అదే నీటి బిందువు మనకు కనిపిస్తూ ఉంది. అదే నీటి బిందువు అది తామరాకు మీద నళినీ దళము అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ తామరాకు చూడండి, తామరాకు మీద ఇదే నీటి బిందువు పడినప్పుడు ఈ తామరాకు మీద ముత్యాల్లాగా మెరుస్తున్నాయి చూడండి, నీటి చుక్కలు ముత్యాల్లాగా మెరుస్తూ ఉన్నాయి అన్నమాట. తర్వాత ఈ ఒకటే నీటి బిందువు గురించి చెప్తున్నాడు, అక్కడ ఒకలాగా అదే నీటి బిందువు అక్కడ ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంది, కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొకలాగా రెండో సన్నివేశం వచ్చినప్పుడు ఇక్కడ ఇంకొకలాగా, ఇక్కడ చూడండి ముత్యాల్లాగా కనిపిస్తున్నాయి నీటి బిందువులు, అదే నీటి బొట్టు. తర్వాత అదే నీటి బిందువు గురించి చెప్తున్నారు చూడండి.
దేవరాజు ఎరేస్ చేయనన్నా. అయ్యో ఏంటి మళ్ళీ ఎండ్ అయిపోయింది ఏంటి? లేదురా. ఈ తర్వాత చూడండి నాన్న, నెక్స్ట్ చూడండి మూడోది, ఆ నీరమి సుక్తిలోబడి మణిత్వముగాంచు అన్నారు కదా. ఇక్కడ మళ్ళీ అదే నీటి బిందువు చూపించారు. ఇక్కడ మళ్ళీ అదే మనం ముందు చెప్తున్న నీటి బిందువే, ఇక్కడ అదే నీటి బిందువు స్థిరంగా ఉంది. ఒకటే నీటి బిందువు స్థిరంగా కనిపిస్తుంది, కానీ అది ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా రూపాన్ని మార్చుకుంటూ ఉంది. సుక్తి అంటే ఇదిగోండి ముత్యపు చిప్ప, దీన్ని సుక్తి అంటారు. ఇది ముత్యపు చిప్ప. ఇందులో కనుక పడితే కనుక సుక్తి ఇదే నీటి బిందువు వచ్చి ఈ ముత్యపు చిప్పలో పడినప్పుడు అది మణిలాగా తయారవుతుంది. అర్థమైందా? ఆ నీరమే సుక్తిలో పడి మణిత్వము కాంచు. ఇదే నీటి బిందువు ఈ ముత్యపు చిప్పలో పడినప్పుడు ఇలా మణిలాగా ప్రకాశిస్తుంది. ఒకటే నీటి బిందువు వివిధ సందర్భాలలో రూపాలని మార్చుకుంటూ ఉందన్నమాట. నెక్స్ట్ నన్ను నెక్స్ట్ స్క్రీన్ చూపించు. సుక్తి అంటే అర్థమైంది కదా, ఇది ముత్యపు చిప్ప, మణి. ఇదే ఓకే నాన్న, ఓకే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నీరము తప్తలోహం. ఒకసారి వెనక్కి వెళ్ళి పద్యం చూపించు ఒకసారి. ఇక్కడ చూడండి నాన్న, మనం పద్యంలో ఏం చెప్పుకున్నాం? నీరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు, నా నీరమే ముత్యమట్లు నళినీదళ సంసితమై తనర్చు, నా నీరమే సుక్తిలోబడి మణిత్వము గాంచు. నెక్స్ట్ పద్యం చూపించినా కాదు పద్యం. సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులు ఇట్లా అధము మధ్యము నుత్తము గొల్చు వారికి. ఒకటే నీటి బిందువు వివిధ సందర్భాలలో వివిధ రూపాలని పొందుతూ ఉంటుంది. అట్లాగే సమంచిత ప్రభన్ అదే విధంగా పౌరుష వృత్తులు పురుషుల యొక్క స్వభావాలు ఇట్లు అధము మధ్యము ఉత్తము కొల్చు వారికి. ఉత్తములతో ఉన్నాడు అనుకోండి ఉత్తముల్లాగా కనిపిస్తాడు. ఉత్తములతో మనం మంచి వాళ్ళతో చేరామనుకోండి మనకి మంచి వాళ్ళ లక్షణాలు వస్తాయి. అలాగే మధ్యములతో చేరామనుకోండి మధ్యముల్లాగా వస్తాయి. అధములతో చేరామనుకోండి అధములలాగా లక్షణాలు, వాళ్ళ యొక్క చెడ్డ లక్షణాలు మనకి వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ మనిషికి మనం ఒకటే మనిషి, ఒకటే మనిషి, కానీ వివిధ రకాల వ్యక్తులతో చేరినప్పుడు మన యొక్క మనిషి యొక్క స్వభావం కూడా అలా వివిధ సందర్భాల్లో మారుతూ ఉంటుంది. నీటి బిందువు ఎలాగైతే వివిధ సందర్భాల్లో తన రూపాన్ని మార్చుకుంటుందో అట్లాగే మనిషి కూడా వివిధ వ్యక్తులతో కలిసి ఉన్నప్పుడు వివిధ సందర్భాలలో అతని యొక్క వ్యక్తిత్వము, అతని యొక్క లక్షణాలు మారుతూ ఉంటాయి. మంచి వాళ్ళతో ఉన్నామనుకోండి, వాళ్ళ యొక్క బాగా చదువుకునే వాడు పక్కన కూర్చున్నారు అనుకోండి, మీకు కూడా ఏమవుతుంది, బాగా చదవాలనే కోరిక కలుగుతుంది. బాగా చదవాలి, మనం కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలని. అదే చదవని వాడి పక్కన కూర్చున్నారు అనుకోండి, మనకేమనిపిస్తుంది, ఇట్లానే మనం కూడా ఇట్లానే ఉందాంలే, మనం కూడా చదివితే వాడేం చెప్తాడు మనకి, ఒరే టైం వేస్ట్ రా, చదవకరా, ఎందుకురా టైం వేస్ట్, చదివితే లాభం ఏమొచ్చిందిరా అని చెప్తాడు. సో అట్లా మనం ఉత్తములతో చేరితే మనకు ఉత్తమ లక్షణాలు వస్తాయి, మధ్యములతో చేరితే మధ్యముల లక్షణాలు వస్తాయి, అధములతో చేరితే చెడ్డ వాళ్ళ యొక్క లక్షణాలు వస్తాయి. కాబట్టి మనిషి ఏం చెయ్యాలి, మనము ఈ సందర్భాలలో ఎలా ప్రవర్తించాలి అనేది ఒక నీటి బిందువుని చూసి మనం నేర్చుకోవాలి. అదే నీటి బిందువు మనకి శతక పద్యంలో గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉందన్నమాట. ఇక్కడ అందరికీ ఈ పద్యం అర్థమైందమ్మా? అర్థమైందా అందరికీ? ఎసో నో ఏదో ఒకటి చెప్పండి, చెప్తే నేను కంటిన్యూ చేస్తా. ఓకే, ఇక్కడ ప్రతి పదార్థం చూడండి. ప్రతి పదానికి అర్థం తెలుసుకోవడమే ప్రతి పదార్థం. ప్రతి పదానికి అర్థం చూడండి. నీరము మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం. నీరము అంటే నీరు. తప్త లోహమున నిలిచి వేడెక్కిన లోహము మీద పడి అనామకము ప్లస్ I పేరు లేనిదే నశించు నశిస్తుంది. ఆ నీరము ప్లస్ ఏ ఆ నీరే నళినీ దళ తామరాకు మీద సంస్థితము ఐ నిలిచిందే. తామరాకు మీద పడినప్పుడు ముత్యము ప్లస్ అట్లు ముత్యములాగా తనర్చున్ ప్రకాశిస్తుంది. ఒకటే నీటి బిందువు వేడెక్కిన లోహం మీద పడినప్పుడు పేరు లేనిదే నశిస్తుంది. ఆ నీటి బిందువే తామరాకు మీద పడితే కనుక ముత్యంలాగా ప్రకాశిస్తుంది. ఓకేనన్న, నెక్స్ట్ స్క్రీన్. ఆ నీరమే అదే నీటి బిందువు సుక్తిలోన్ పడి, సుక్తి అంటే ముత్యపు చిప్ప, ముత్యపు చిప్పలో పడి సమంచిత ప్రభన్ మిక్కిలి కాంతితో కూడినదే మణిత్వము కాంచు మణిలాగా మారుతుంది. అదే నీటి బిందువు ముత్యపు చిప్పలో పడినప్పుడు మిక్కిలి కాంతితో కూడినదే మణిలాగా మారుతుంది. అధము నీచులను, మధ్యము మధ్యములను, ఉత్తములను కొల్చు వారికి సేవించే వారికి పౌరుష వృత్తులు పురుషుల యొక్క స్వభావాలు ఇట్లు ఈ విధంగా ఉంటాయి. ఉత్తములను సేవించే వారికి, మధ్యములను సేవించే వారికి, నీచులు సేవించే పురుషుల యొక్క స్వభావాలు ఇలా మారుతూ ఉంటాయి అని మనకి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. నెక్స్ట్, నీరు వేడెక్కిన లోహము మీద పడి పేరు లేనిదై నశిస్తుంది. ఆ నీరే తామరాకు మీద నిలిచిందై ముత్యములాగా ప్రకాశిస్తుంది. ఆ నీరే ముత్యపు చిప్పలో పడి మిక్కిలి కాంతితో కూడినదై మణిలాగా మారుతుంది. నీచులను మధ్యములను ఉత్తములను సేవించే వారికి వారి పురుషుల స్వభావాలు ఈ విధంగా ఉంటాయి. నీచులను మధ్యములను ఉత్తములను సేవించే పురుషుల యొక్క స్వభావాలు ఇలా ఉంటాయి అని మనకి పద్యంలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ పద్యం. మనుషులు మూడు రకాలని చెప్పుకున్నాం మనం. ఒకటి, మానవులు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి అధముడు, అంటే నీచ స్వభావం కలిగిన వాడు. రెండోవాడు మధ్యముడు, కొన్ని మంచి లక్షణాలు కొన్ని చెడ్డ లక్షణాలు కలిగిన వాడు. ఉత్తముడు, అన్ని మంచి లక్షణాలే కలిగిన వాడు. అన్ని మంచి లక్షణాలు కలిగిన వాడు ఉత్తముడు అన్నమాట. మనుషులందరూ ఈ మూడు రకాల స్వభావాల్ని కలిగి ఉంటారు. మీరు స్టూడెంట్స్ కదా, మీరు ఈ మూడు లక్షణాల్లో ఈ ముగ్గురు మనుషుల్లో పెడతాను నాన్న, మీకు ఇది వీడియో పెడతాను కదా, ఫొటోస్ కూడా కావాలంటే పెడతాను. ఈ మూడు రకాల్లో మీరు దేనికి చెందిన వాళ్ళు మీకున్న లక్షణాలను బట్టి మీరు మిమ్మల్ని అంచనా వేసుకోండి. చేసుకుందాం నాన్న. ఇక్కడికి పద్యం ఆపేద్దాము, ఓకేనా నాన్న? నెక్స్ట్ పద్యం నెక్స్ట్ వీక్ లో చెప్పుకుందాము, రివిజన్ చేసుకుందాం, ఓకేనా? ఇక్కడ కాపీ స్క్రీన్ షేర్ ఒక్కసారి అందరినీ ఒక్కొక్కరిని అన్మ్యూట్ చెయ్యి. అందరినీ అన్మ్యూట్ చేసినా కూడా మీరు గందరగోళం చేయకండి నాన్న, ప్లీజ్. గందరగోళం చేస్తే మనం రివిజన్ చేసుకునేది మనకంతా గందరగోళం అయిపోతూ ఉంటుంది, ఓకేనా? ఇక్కడ చూడండి, మనం వినిపిస్తుందా అందరికి?
వినిపిస్తుంది మేడం.
ఓకేనా?
వినిపిస్తుంది మేడం.
గందరగోళం చేయకుండా ఉంటే మాతృభావన, మన మొట్టమొదటి పాఠము మాతృభావన. ఈ పాఠాన్ని రాసిన కవి పేరు గడియారం, అవునా?
వెంకట
పాఠం పేరు గడియారం వెంకట శేషశాస్త్రి.
మాధవ.
ఈ పాఠంలో ఉన్న ఈ పాఠ సమయానికి అప్పుడున్న నేపథ్యం జరిగిన కథ ఏంటి? కలియుగాన్ని జయించిన తర్వాత ఒక్కరు చెప్ప, మీకు ఎంతవరకు గుర్తుందో గుంపులో గోవిందలాగా కదా, అందరూ
ఫాదర్.
బాలు.
తీసుకోండి ఛాన్స్. ఒక్కొక్కరు ఎవరో ఒకరు చెప్పండి.
యవ్వన పంతం ఎత్తుకొచ్చారు.
నేనే చెప్తాను, పేర్లు వాళ్ళు చెప్పండి. పోనీ ధనంజయ్ గౌడ్ స్టార్ట్ చేయనన్నా. ధనంజయ్ గౌడ్
గుర్తయితావా? నిన్ను గుర్తయితావా ಇಲ್ಲ క్వశ్చన్?
మేడం అంబవేನು ಏನ್ ಮಾಡತನಂತನ ಎತ್ಕೊಂಬಂದಾನ ಒಂದೆರಡು.
లేడా?
అదే గుర్తాతಲ್ಲ.
లేడా ధనంజయ్ గౌడ్ లేడా? సరే శ్రీనివాసులు నువ్వు చెప్పు నాన్న. ఓకే లక్ష్మీ నరసింహ చెప్పు.
లక్ష్మీ నరసింహ, పాఠ్యభాగ మాతృభావన పాఠ్యభాగ నేపథ్యం ఏంటి నాన్న చెప్పు. అందరూ అన్మ్యూట్ లోనే ఉన్నారు, మీ ఫోన్ ని అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి. ఏంది ఎవరో ఒకరు నోరు విప్పరేంటి? నరసింహ, లక్ష్మీ నరసింహ ఎక్కడున్నావు?
మేడం మేడం నేను చెప్తాను మేడం.
కేదార్ చెప్పు.
స్త్రీలను గౌరవించాలని ఈ పాఠం యొక్క ఉద్దేశం మేడం.
ఆ స్త్రీలను గౌరవించడమే పాఠ్యభాగ ఉద్దేశం. నేను నేపథ్యం గురించి అడిగాను. నరసింహ అన్మ్యూట్ చేసుకో, నువ్వు అన్మ్యూట్ చేసుకో నాన్న, అన్మ్యూట్ చేసేసాం అందరినీ. నువ్వు నీ దగ్గర ఉన్న అన్మ్యూట్ చేసుకో.
వస్తున్నా మేడం.
నేపథ్యం అప్పటి వరకు ఏం జరిగింది? మనం ఈ పాఠాన్ని చెప్పుకునే సమయానికి ఏం జరిగింది? నాకు కావాల్సింది అది.
సోమదేవుడు విజయోత్సవంతో యవన స్త్రీని బందీగా తెచ్చాడు. కళ్యాణ తుర్కాన్ని యవన స్త్రీని బందీగా తెచ్చాడు.
అడిగాడా? అడుగుతాడా?
ఎస్, సోందేవుడు రాణివాక స్త్రీలను బంధించి తీసుకొచ్చినప్పుడు శివాజీ ఏమన్నాడు?
యవన కాంతన
స్త్రీలను అగౌరవం చేయకూడదు, అగౌరవం చేయకూడదు ఆమెకు.
గౌరవించి
ఒక రాణివాసాన్ని బందీగా తెచ్చావని నిందించాడు.
కిరణ్ ఉన్నాడా? కిరణ్ కుమార్. ఈ పాఠ్యభాగ వివరాలు, ఈ పాఠము ఏ ప్రక్రియకు చెందినది? ఈ పాఠాన్ని ఈ పాఠ్యభాగం ఏ ప్రక్రియ నుంచి నేర్చుకున్నాము చెప్తారా? అమిత్ చెప్తానన్నా?
కావ్య ప్రక్రియ మేడం.
పద్య ప్రక్రియ, పద్య ప్రక్రియ మేడం, పద్యం ప్రక్రియ మేడం.
మేడం కావ్య ప్రక్రియ,
పద్య ప్రక్రియనేనన్నా.
చారిత్రక.
దీనికి ఒక ప్రక్రియ గురించి చెప్పుకున్నాం మనం. ఏంటి చెప్పుకున్నాం గుర్తుందా?
కావ్య ప్రక్రియ.
పద్య ప్రక్రియ. కావ్య
ఎస్, చారిత్రక కావ్య ప్రక్రియకు చెందినది. చారిత్రక అంటే చరిత్రకు సంబంధించినటువంటి కావ్యము ఈ పాఠ్యభాగము అని చెప్పుకున్నాం కదా.
కావ్య
అవును మేడం.
మన టెస్ట్ లో వచ్చింది మేడం.
అవునా?